దేశ సమగ్రత, సమృద్ధి, సామాజిక న్యాయం బీజేపీతోనే సాధ్యమని బీజేపీ రాష్ట్ర నాయకులు చెన్నమనేని వికాస్రావు అన్నారు. భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా vemulawada అర్బన్ మండల కేంద్రంలో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర నాయకులు vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి చెన్నమనేని వికాస్ దీప హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మోదీ అంటేనే దేశం, ధర్మం, అభివృద్ధి అని అన్నారు. vemulawada నియోజకవర్గంలో ఎక్కువ శాతం సభ్యత్వ నమోదు చేయాలని, దేశ సమగ్రత, సమృద్ధి, సామాజిక న్యాయం బీజేపీతోనే సాధ్యమని గ్రామాల్లో ప్రజలకు చెప్పి వారిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నామని అన్నారు. ముఖ్యంగా యువతలో చాలా మంచి స్పందన ఉందని, రాబోయే రోజుల్లో తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఒక పునాదిలా పనిచేస్తుందని, బీజేపీని బలోపేతం చేయాలని కోరారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఓటింగ్ శాతం పెరిగి సర్పంచులు, ఎంపీటీసీలు కావాలని ఆకాంక్షించారు. అనంతరం పార్టీ సభ్యత్వం తీసుకున్న వారికి సభ్యత్వ కార్డులు అందజేసి అభినందించారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ అధ్యక్షులు వెంకటేశ్వరరావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎర్ర మహేష్, బుర్ర శేఖర్, జింకా అనిల్, మండల పదాధికారులు, వివిధ మోర్చాల అధ్యక్షులు మరియు అన్ని గ్రామాల శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు, బూత్ కమిటీ అధ్యక్షులు మరియు బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో ఒక 3D మోడల్తో పనిచేస్తుంది. 3D అంటే దేశం, ధర్మం, డెవలప్మెంట్. ఈరోజు నరేంద్ర మోడీ గారు దేశ సమగ్రత కోసం ఆర్టికల్ 370 రద్దు చేసిండ్రు. మరి పాకిస్తాన్ భారత్ వైపు చూడకుండా అభినవ శివాజీలా సర్జికల్ స్ట్రైక్ చేసిండంటే అది నరేంద్ర మోడీ గారి నాయకత్వం అని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఏ నాయకుడున్నా ఎవరున్నా భారతదేశం సమగ్రత అంతా మన చేతిలో ఉండదు. ఎందుకంటే ఒక దిక్కు నరేంద్ర మోడీ వికసిత్ భారత్ అంటే అపోజిషన్ పార్టీస్ విభాజిత్ భారత్ అంటున్నారు. విశ్వ గురు చేయాలంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు కులం పేరట, ప్రాంతాల పేరిట విషం చిమ్ముతున్నారు. మనం చాలా అప్రమత్తంగా ఉండి దేశ సమగ్రతకు కేవలం నరేంద్ర మోడీ ఒక్కరే ఉన్నారని గుర్తుపెట్టుకొని భారతీయ జనతా పార్టీలో మీరు చేరాలని ప్రజలందరికీ నేను కోరుతున్నాను. ఈరోజు సనాతన ధర్మాన్ని నిర్మూలించాలని కొంతమంది అంటున్నారు. మరి ఈరోజు సనాతన ధర్మం వైపు ఉన్నది కేవలం భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారిని మీరు గుర్తుపెట్టుకోవాలి. మనము భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయకపోతే ఇలాంటి వాక్యాలు మనం మళ్ళీ వింటుంటాం. ఒకరేమో భారతదేశాన్ని విభజించాలని, కొన్ని ప్రాంతాలు వేరే దేశాలు కావాలని అనే మాటలు, విచ్ఛిన్నకరమైన విద్వేషాలు కూడా రెచ్చగొడుతున్నారు. మరి సనాతన ధర్మాన్ని, దేశ సమగ్రతని కాపాడేది కేవలం నరేంద్ర మోడీ గారిని మనం గుర్తుపెట్టుకోవాలి.
ఈరోజు నరేంద్ర మోడీ అంటే డెవలప్మెంట్, సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే గొప్ప నినాదం ఇచ్చి బడుగు బలహీన వర్గాలు, విశ్వకర్మ యోజన ఇలాంటి ఎన్నో యోజనాలు తీసుకొచ్చి భారతదేశాన్ని వికసిత్ భారత్ చేయాలనే సంకల్పంతో సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో ముందుకు వస్తుంది. మరి భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడానికి ఖచ్చితంగా గ్రామాలలో మీరు వెళ్ళి పెద్ద సంఖ్యలో సభ్యత్వ నమోదు చేర్పించి బీజేపీని బలోపేతం చేస్తే నరేంద్ర మోడీ గారిని బలోపేతం చేసినట్టే మీరు గుర్తుపెట్టుకోవాలి. దాదాపు మరి నెల నుంచి అర్బన్ మండలంలో మరి ఎర్రం మహేష్ గారి నాయకత్వంలో సభ్యత్వం చాలా బాగా జరుగుతుంది. అందరు బాగా చేస్తున్నారు, అందరు కష్టపడుతున్నారు. అందుకే నేను మిమ్మల్ని అందరినీ అభినందించడానికి నేను వచ్చినాను ఇక్కడికి. అదే కాకుండా మొన్న పోయిన శనివారం నాకు స్టేట్ పార్టీ ఆఫీస్ నుంచి ఒక పిలుపు వచ్చింది. జేపీ నడ్డా గారు మరి పోటీ చేసిన అభ్యర్థులతోనే మాట్లాడదామని వాళ్ళు వచ్చి పిలవడం జరిగింది. మరి ఆఫీస్ పోయినాక మరి నడ్డా గారు చెప్పినారు, మరి గత ఎలక్షన్లో పార్లమెంట్ ఎలక్షన్లో 77 లక్షల ఓట్లు వచ్చినాయి బీజేపీకి, కనీసం 50 లక్షల మెంబర్స్ వాళ్ళు కావాలని కోరడం జరిగింది. అదే కాకుండా వారు చెప్పడం జరిగింది, ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం రాబోయే వచ్చే స్థానిక ఎలక్షన్లకు పునాదులు కావాలని వారు చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఒక గ్రామంలో అందరికన్నా పవర్ఫుల్ ఎవరంటే గ్రామ సర్పంచ్, అవునా కదమ్మా? గ్రామ సర్పంచ్ పర్మిషన్ లేనిది ఎమ్మెల్యే రారాదు, మంత్రి కూడా రారాదు, ఏ కార్యక్రమం చేయరాదు. మరి ఖచ్చితంగా ఈరోజు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కావడానికి కూడా మన పునాదులు వేయడానికి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఎంతో ముఖ్యమని చెప్పడానికి నేను ఈరోజు ముందు. మరి అదే మీటింగ్లో జేపీ నడ్డా గారితో నేను సంజయ్ గారి సమక్షంలో మరి నేను లేచి vemulawada నుంచి పోటీ చేసిన అభ్యర్థిని రాబోయే రోజుల్లో మీ పిలుపు మేరకు భారీ సంఖ్యలో సభ్యత్వ నమోదు చేసుకొస్తానని మాట ఇచ్చిన కాబట్టి ఈరోజు నేను ముందే వచ్చినాని నేను మనవి చేసుకుంటున్నాను. ఖచ్చితంగా మీ సహకారం ఉంటుందని నాకు నమ్మకం ఉంది. రాబోయే రోజుల్లో స్థానిక ఎలక్షన్లో కావచ్చు, మరి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లో ఖచ్చితంగా మీ వెంబడి ఉంటానని నేను మాటిస్తున్నాను ఈ సందర్భంలో.